గత రెండు వందల రోజులుగా జిందాల్ నిర్వాసిత రైతులు చేస్తున్న న్యాయ పోరాటానికి కోర్టులో తొలి విజయం దక్కిందని ఎమ్మెల్యే రఘురాజు పేర్కొన్నారు. సోమవారం బొడ్డవరలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన వెల్లడించిన ముఖ్యాంశాలు: రైతుల పోరాటం, కోర్టు తీర్పు, జిందాల్ భూసేకరణపై కోర్టుకు వెళ్లిన ముప్పై మూడు మంది రైతులకు అనుకూలంగా తీర్పు వచ్చిందని, వారు ప్రస్తుతం తమ భూముల్లో స్వేచ్ఛగా వ్యవసాయం చేసుకుంటున్నారని తెలిపారు. కోర్టు తీర్పుతో స్ఫూర్తి పొందిన మిగిలిన రైతులందరూ కూడా న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారని పేర్కొన్నారు. దాదాపు ఇరవై నాలుగు మంది ప్రతివాదులపై రైతులు కేసులు నమోదు చేశారని రఘురాజు వివరించారు. కోర్టు తీర్పు వచ్చినప్పటికీ పోలీసులు అడ్డుకోవడంతో కొందరు రైతులు తమ భూముల్లోకి వెళ్లలేకపోతున్నారని దీనిపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. నిరసనకు అనుమతి లేకపోవడంతో గత రెండు వందల రోజులుగా రైతులు తన ఇంటి వద్దే శాంతియుతంగా నిరసన తెలిపారని గుర్తు చేశారు. ఇకపై ప్రతి గీవెస్ రోజున నిర్వాసితులందరూ సమావేశమై కలెక్టర్ మరియు తహసీల్దార్కు తమ ఫిర్యాదులను సమర్పిస్తారని స్పష్టం చేశారు.
కానీ పబ్లిక్ హీరింగ్ జరిగినప్పుడు కానీ మాకు ఎటువంటి సమాచారం లేదని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే మాకైతే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేనే స్వయంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆర్టీఏలో అడగడం జరిగింది. వాళ్ళకు రిపోర్ట్ ఇచ్చారు. ఎందుకంటే ఏ చిన్న కంపెనీ పెట్టినా, చిన్న ఇండస్ట్రీ పెట్టినా, లేకపోతే ఒక చిన్న సామిల్ పెట్టినా, ఏది పెట్టినా కానీ ఫారెస్ట్ పక్కన ఉంటే వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాలి. అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళ పర్మిషన్లు ఉన్నాయంటే అవి కూడా పూర్తి స్థాయిగా లేవు. మరి ఎంఎస్ఎంఈ పార్క్ అంటున్నారు. ఎంఎస్ఎంఈ పార్క్ అంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి. మరి అవి కూడా ఉన్నాయో లేదో మరి మాకైతే తెలియక వాళ్ళని కూడా మరి పర్మిషన్స్ ఎలాగ ఇచ్చారు, ఇచ్చారా లేదా అని వారిని కూడా అడగడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక మసిపూసి మారాడికే చేసినట్టు జిందాల్ కంపెనీ వాడు ఇక్కడున్న ఎవరైతే ఈ ప్రాంతంలో ఉన్న రైతన్నులు అయితే అవనండి, మమ్మల్ని అయితే అవనండి, ప్రభుత్వాన్ని అయితే అవనండి, ఒక లైన్లోకి తీసుకెళ్ళిపోయి మరి మా ఎవరికి కూడా ఎటువంటి సమాచారం పూర్తిగా లేకుండా మరి ఆ రోజు ఏదైతే భూమి అక్వైర్ చేశారో, ఎందుకంటే రిజంప్షన్ ప్రాసెస్ కానీ ఏ ప్రాసెస్ కూడా పూర్తిగా జరగలేదని, అలాగే are and are package కూడా పూర్తిగా ఇంప్లిమెంట్ కాలేదని మరి గౌరవ కలెక్టర్ గారే చెప్పడం, అంతేకాకుండా చట్టబద్ధంగా కూడా ఈ ఈ జిందాల్కి ఇచ్చిన భూములన్నీ కూడా ఇంకా ప్రభుత్వం పేరున ఉన్నాయి, అసైన్ ల్యాండ్స్ కింద, గవర్నమెంట్ ల్యాండ్స్ కింద ఉన్నాయని చెప్పి కలెక్టర్ గారు కౌంటర్లో ఇచ్చారు. మరి ఇక్కడ చూస్తే ఎవరైతే రైతులకి కోర్టు ఆర్డర్ ఇచ్చిందో వీళ్ళు భూముల్లోకి వెళ్దాం అనుకుంటే గౌరవ తహసీల్దార్ గారితో నేను మాట్లాడితే ఏమంటున్నారంటే జిందాల్ పేరునేమో అవన్నీ కూడా రికార్డులో ఉన్నాయండి అని. ఏదైతే రైతుల దగ్గర భూములు తీసుకున్నారో రైతులకి పూర్తిగా వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చకుండా రికార్డు ఎలాగ మారింది, రికార్డు ఎందుకు మారింది? ఇప్పుడు రైతుల దగ్గర కన్సర్న్ పూర్తిగా మీకు ఇవ్వాల్సిన అన్నీ కూడా ఇచ్చారా లేదా అని ఒక్క మాట కూడా అడగకుండా మరి ప్రభుత్వం ఎలాగ రికార్డు మార్చింది అన్న దాని మీద కూడా ఈరోజు పెద్దలందరూ కూడా దృష్టి పెట్టాలని, ఏదైతే are and R package implement అవ్వకుండా మరి జిందాల్ కంపెనీ పేరున రికార్డు మారిందని చెప్తున్నారో అది అది కరెక్టా కాదా అన్నది మరి వెరిఫై చేసి, అలాగా ఏదైతే హామీలు నెరవేరకుండా ఉంటే వెంటనే రికార్డులోంచి జిందాల్ పేరును తొలగించి రైతుల పేరును రాయవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎస్కోట్ మండలంలో జిందాల్ ఇష్యూ గురించి మరి మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం. రెండు రెండు వందల రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఎవరైతే జిందాల్కి భూములు ఇచ్చి అన్యాయం అయిపోయి అనుకున్న రైతులందరూ కూడా మరి కోర్టులో వాళ్ళకొక ఉపశమనం దొరికింది. మరి దాన్ని అనుసరించుకొని ఈరోజు చాలా సంతోషంగా రైతులందరూ కూడా వారి వారి భూముల్లోకి గతంలో కూడా వెళ్ళి పనిచేసుకునేవారు. కానీ ఏదైతే ఇక్కడ చీడిపాలెం చినకండేపల్లి ప్రాంతంలో ఉన్న భూములన్నీ కూడా ప్రభుత్వం అలాగే జిందాల్ కంపెనీ కూడా కలిపి పోలీసులను అడ్డం పెట్టుకొని జూన్ నెలలో బలవంతంగా వీళ్ళందరినీ ఖాళీ చేయించారు. అక్కడ ఉన్న కోర్టుకు వెళ్ళిన రైతులు నలుగురు తప్పించి మిగిలిన వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ భూములు వాళ్ళే సాగు చేసుకుంటూ ఎప్పుడు వీళ్ళు దౌర్జన్యంగా మళ్ళీ మా భూములు కూడా ఖాళీ చేస్తారని భయంతో ఉండేవారు. మరి ఈరోజు ఆ భయం పోయి చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా వ్యవసాయం పనులు చేసుకుంటున్నారు. తోటలు అవి కూడా బాగు చేసుకోవడం ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేసుకుంటున్నట్టే భయం లేకుండా చేసుకుంటున్నారు. అదే పందాలో మిగిలిన రైతులందరూ కూడా కోర్టుకి వెళ్ళడానికి అందరూ కూడా మరి లాయర్లను సంప్రదించిన విషయం, అలాగే వాళ్ళందరికీ కూడా కోర్టులో న్యాయం జరుగుతుందని ఒక నమ్మకంతో మరి వాళ్ళందరూ రైతులు మరి ఈరోజు మళ్ళీ రావడం జరిగింది. ఏదైతే నిరసన కార్యక్రమాలకు పర్మిషన్ లేవని చెప్పి మా ఇంటి దగ్గర మరి గత రెండు వందల రోజులు మరి వాళ్ళు నిరసన తెలియజేసి మరి కోర్టు ఆర్డర్ వచ్చింది కాబట్టి మరి వారానికి ఒకసారి గ్రీవెన్స్ డే రోజు సోమవారం పూట మనం కూడా కలిసి అందరూ కూడా చర్చించుకునే ఏమైనా విషయాలు ఉంటే అటు గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి కానీ లేకపోతే తహసీల్దార్ గారిని లేకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి ప్రతి సోమవారం కలుద్దాం అంటే మరి అందరూ కూడా రైతులు అందరూ కూడా రావడం మరి వాళ్ళ ఆలోచన మేరకు ఈరోజు అటు కలెక్టర్ గారికి అయితే అవనాయండి, అలాగే తహసీల్దార్ గారు కూడా గ్రీవియన్స్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గడిచిన ఆరు నెలల క్రితం వరకు కూడా చీడిపాలెం ప్రాంతంలో కూడా రైతులందరూ కూడా భూమి మీద జీడి తోటలు, టేకు తోటలు అవన్నీ కూడా ప పండించుకుని ఉండేవారు. కోర్టు ఆర్డర్ వచ్చినా కానీ వాళ్ళు ఎవరు కూడా వెళ్ళలేని పరిస్థితి. మరి ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్లు ఇచ్చిన హెచ్చరికల ద్వారా మరి వాళ్ళు భయపడి భూముల్లోకి అయితే వెళ్ళలేదు. దాని మీద కూడా గౌరవ కలెక్టర్ గారిని మరి కలవడానికి వెళ్తూ ఉన్నారు. వాటితో పాటు రేపు భవిష్యత్తులో ఏదైతే వచ్చి ఈ నెల పంతొమ్మిదవ తారీఖు వరకు కూడా ఈ ఆర్డర్ స్టాండ్ అవుతుందో అక్కడి నుంచి మళ్ళీ కూడా కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఎవరి మీద అయితే రెస్పాండెంట్స్ కింద సుమారు ఇరవై నాలుగు మంది మీద మరి రైతులందరూ కూడా కేసు వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ కౌంటర్స్ అన్నీ కూడా దాఖలు చేయాలి. మరి వాటిని బట్టి మరి మా లాయర్ గారు కూడా చెప్పడం ఏంటంటే ఖచ్చితంగా ఇది స్టాండ్ అవుతుంది, డివిజన్ బెంచ్లో వచ్చింది కాబట్టి రైతులకు అన్యాయం జరిగింది అన్న విషయం న్యాయస్థానం నమ్మింది. మీరు ఎవరు కూడా అధైర్యపడక్కర్లేదు. మిగిలిన వాళ్ళందరినీ కూడా ఈ కేసు ద్వారానే వాళ్ళందరికీ కూడా ఈరోజు ముప్పై ముగ్గురికి రైతులకి ఏదైతే ఆర్డర్ వచ్చిందో అలాగే భూములు కోల్పోయిన ప్రతి ఒక్కరికి కూడా మిగిలిన నాలుగు వందల యాభై మంది రైతులను కూడా ఈ కేసు కిందకి తీసుకొచ్చి వాళ్ళందరి తరపున కూడా మరి మేమైతే కోర్టుకు వెళ్ళడానికైతే సిద్ధంగా మరి మేము ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రభుత్వం కూడా ఈ రోజుకైనా ఈ రైతులకు అన్యాయం జరిగిందని న్యాయస్థానాలు నమ్మే కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి మరి అందరితో కూడా రైతన్నలతో కూడా కూర్చొని మాట్లాడితే ఖచ్చితంగా ఒక సామరస్య పద్ధతిలోని ఈ ప్రాంత అభివృద్ధి కోసం మేము ఆ రోజు చెప్తున్నాం, ఈ రోజు చెప్తున్నాం. ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడం కోసం, మరి ప్రభుత్వానికి మరి మంచి పేరు రావడం కోసం, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేస్తుందని పేరు రావడం కోసం ఖచ్చితంగా రైతులందరూ కూడా మా భూములు ఇవ్వడానికి ఎప్పుడు కూడా సిద్ధమని ఆ రోజు చెప్పాం. ఈ రోజుకి కూడా రైతులకి ఏంటి అన్యాయం జరిగింది, వాళ్ళకి ఏం కావాలన్న సమస్యలన్నీ కూడా ప్రభుత్వం తెలుసుకొని వాళ్ళకి జిందాల్ కంపెనీ నుంచి కానీ ప్రభుత్వం కంపెనీ ప్రభుత్వం తరపు నుంచి కానీ రావాల్సింది ఏదైనా ఉంటే అవన్నీ కూడా మేము గతంలో చెప్పాం. మాకు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ పూర్తిగా నెరవేరలేదని, అవన్నీ కూడా నెరవేరిస్తే మళ్ళీ భూములు ఇవ్వడానికి రైతులు ఆ రోజు చెప్పారు, ఈ రోజు చెప్తున్నారు. మేము భూములు ఇవ్వడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం, చట్టపరంగా తీసుకోమని. ఏదైతే కోర్టు ఆర్డర్ ఇచ్చిందో ఆ రైతులు ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళని కదిలించొద్దు, అలాగే ఒకవేళ ఏమన్నా చేస్తే చట్టపరంగా చేయమని చెప్పడం జరిగింది. చట్టపరంగా చేసినా మరి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. చట్టపరంగా ప్రభుత్వం ముందుకొచ్చి చేసినా, లేదా ప్రభుత్వం ఒక ఎంఎస్ఎంఈ పార్క్ పెడితే అంతకంటే మాకేం సంతోషం ఏమీ లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఎంఎస్ఎంఈ పార్క్ కానీ పెడితే ఒక జవాబుదారీతనం ఉంటుందని ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్తున్నాం. మేము ఎవరికి కూడా వ్యతిరేకం కాదు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు. మేము వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని కాదు, పరిస్థితులు బట్టి రైతులకు అన్యాయం జరిగిందని ఒక ఆలోచన మేము నమ్మాము కాబట్టి మరి ఈరోజు ఈ పోరాటంలో ముందుండి చేయాల్సింది బాధ్యతగా మేము చేసినందుకు ఆ కోర్టులు కూడా మాకు న్యాయం, న్యాయస్థానంలో న్యాయం దొక్ దక్కిందని మరి రైతన్నులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ విషయాన్ని మీతో మీ ద్వారా అందరికీ తెలియపరుస్తూ, అలాగే మిగిలిన రైతులందరూ కూడా కోర్టుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తున్నాను.